మేలు కలుగజేయుటకై ఆయనను ఆశ్రయించు వారికందరికిని మా దేవుని హస్తము తోడుగా ఉండును. ఎజ్రా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. మేలు కలుగజేయుటకై ఆయనను ఆశ్రయించు వారికందరికిని మా దేవుని హస్తము తోడుగా ఉండును. ఎజ్రా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. మేలు కలుగజేయుటకై ఆయనను ఆశ్రయించు వారికందరికిని మా దేవుని హస్తము తోడుగా ఉండును. ఎజ్రా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము.